Hi hello, welcome to G R T V. Uttam Kumar రెడ్డికి పైలట్లతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఆయన పట్టుకొచ్చి సర్వేలు చేస్తా అంటున్నాడు. రేవంత్ రెడ్డికి చంచల్గూడ జైల్లో జోబు దొంగల పరిచయాలు ఉన్నాయి కాబట్టి దొంగతనాలు చేయిస్తానన్నాడు. కోమటిరెడ్డికి వాటర్లో నీళ్లు కలుపుకునే పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఆయన ఆ పని కానిస్తున్నాడు. శవాలు తీసే వాళ్లతో కూడా పరిచయాలు పెంచుకోకపోయారా? ఆ టన్నల్ లోపల ఉన్న శవాలు తీసేవాళ్ళు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఇంకోసారి కేసీఆర్ హరీష్ రావు నీటి జలాల వాటాల సంతకాలు పెట్టారు అంటే చెప్పుతో కొడతాను. రెండు వేల పదమూడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ప్రాజెక్టుల వారీగా నీళ్లు కేటాయించారు. అప్పుడే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసింది. ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకు రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది టీఎంసీలు ఇచ్చారు. ఇది మినిట్లోనే ఉంది అని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు.
అయినా ఇంకోటన్నా నవ్వుకుంటాడని సోయి కూడా ఉండదు. ఎవడన్నా పరిచయాలతో అయితే గీతే పెళ్లి సంబంధాలు కుదురుతాం కానీ పరిచయాలతోనట ఎవరు పైలట్లు పట్టుకొచ్చిండట, మంత్రి పరిచయాలతోని పైలట్లను పట్టుకొస్తే వాడు సర్వే చేస్తాడట అని సిగ్గుందా ఏమన్నా మాట్లాడడానికి? పాలసీలతో వస్తాయి కానీ ప్రపంచంలో టెక్నాలజీ ఎక్కడున్నా ప్రభుత్వాలు తెచ్చుకోవాలనుకుంటే నిమిషాల మీద తెచ్చుకుంటాయి. ఆయనకు పరిచయం ఉంది కాబట్టి వాళ్ళని పట్టుకొచ్చి మెహర్బానా? ఆయనకు పరిచయాలు ఉన్న వాళ్ళని పట్టుకొచ్చి ఆయన అవి చేయించిండు. నీకు పరిచయాలు ఉన్న వాళ్ళు ఎవరు? వాడు ఉండే కదా దొంగ, జైలు ఉన్నాడు, జైళ్ళల్లో జేబు దొంగలు, హత్యలు చేసిన వాళ్ళ పరిచయాలు నీకున్నాయి. అంటే నువ్వు ఈ పని చేస్తున్నావు అన్నట్ట. దొంగ అనుకుండే పరిచయాలు అవి కాబట్టి, మిలిటరీ వాళ్ళు పైలట్లు కాబట్టి అవి పట్టుకొచ్చి అవి తిప్పుతున్నాడు. నీకు చంచల్గూడ జైల్లో, చెర్లపల్లి జైల్లో నీ పరిచయాలతోని తెలంగాణ ప్రజల జేబులు కొట్టే పని చేస్తున్నావు అన్నట. ఆయన ఇంకొక ఆయన, ఆయనకుండే పరిచయాలు నీళ్ళు వాటర్తో పరిచయాలు ఉన్నట్టు ఆయన ఆ పనిలో ఉన్నట్టున్నాడు, వాటర్ నీళ్ళతోని. ఎవడి పరిచయాలతో వాళ్ళు పనిచేస్తారు అన్నట్టు. ఒక పాలసీల ప్రకారం పనిచేయరు, ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం పనిచేయరు, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పనిచేయరు. పరిచయాలు ఏం పరిచయాలు ఉంటే ఆ పరిచయాల పనులు చేస్తారు అన్నట్టు. గీదా ఒక ముఖ్యమంత్రి నుంచి వచ్చే మాటలు.
అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి పైలట్ అయి ఉండకపోతే, ఆయన మిలిటరీలో పరిచయాలు ఉండకపోతే మీరు ఇవాళ ఈ సర్వే చేసేటోళ్ళు కారు. మరి ఆ శవాలు తీసేటోళ్ళు కూడా ఉన్న పరిచయం చేసుకోకపోయారు, అట్లన్న వాడు తెచ్చి తీస్తుండే కదా. వాడు కూడా లేడా పరిచయం? ఏమైనా గుహలలో దూరి దొంగతనాలు చేసాడు వెనకటి అలీబాబా దొంగల్లాగా పరిచయాలు ఏమైనా పెంచుకుంటే వాళ్ళు కూడా వద్దురుగా తెస్తానికి. కేసీఆర్ కేసీఆర్ హరీష్ రావులు కలిసి సంతకం పెట్టిండ్రు, ఐదు వందల పన్నెండు రెండు వందల తొంభై తొమ్మిది అని మాట్లాడిండ్రు. చెప్పు దెబ్బలకు సిద్ధమని నేను అడుగుతా ఉన్నా. మీ సమైక్య ఆంధ్రప్రదేశే ఆ జీవో ఇచ్చిపోయింది. ఆ విషయాన్ని మేం చెప్పలే, కేంద్రమే స్వయంగా ఆపెక్స్ కమిటీ సమావేశ సందర్భంగా మినిట్స్ను స్పష్టం చేసింది చాలా క్లియర్గా. రెండు వేల పదమూడులోనే ప్రాజెక్టుల వారీగా నీళ్లు కేటాయిస్తున్నాం, ఈ రకంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో విడిపోతే కూడా ఇబ్బంది లేకుండా అని చెప్పి చెప్తూ మోసం చేస్తూ తెలంగాణను ఆనాటి సమైక్య ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టుల వారీగా రాసిచ్చింది. రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది టీఎంసీలు తెలంగాణ ప్రాజెక్టులకి, ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నట్టు దాని మినిట్స్లోనే ఉంది, వాళ్ళు ఇచ్చిన మినిట్స్లోనే ఉంది. ఆ తర్వాత అనేక వేదికల మీద కేసీఆర్ గారు వ్యతిరేకిస్తూ మా వాటా ఏడు వందల పదమూడు రావాలి, నికర జలాలు మిగిలిన జలాలు మొత్తం కలిపి మా కృష్ణాలో ఏడు వందల పదమూడు టీఎంసీలు రావాలి అని చెప్పి ప్రతి వేదికలో కొట్లాడి ట్రిబ్యునల్ వెయ్యాలి మాకు ప్రత్యేకంగా. ఆనాడు కేవలం ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకలే ఉన్నాయి కాబట్టి మాకు నష్టం జరుగుతుంది, ఇవాళ మేము సొంత రాష్ట్రంగా అయినాం కాబట్టి మా వాటా మాకు రావాలి, దానికి కమిషన్ వేయాలి అని చెప్పి కొట్లాడి వేయించింది కేసీఆర్ గారు. ప్రతి వేదికలో మేము వ్యతిరేకించుకుంటూ వచ్చినాం. ఆ ఇచ్చిన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలను వాడే మొక్కలు కాదు మీరు. దానికి కూడా కేఆర్ఎంబి గత సంవత్సరం లెటర్ రాసింది, ఈసారి వెయ్యి పది టీఎంసీల నీళ్ళు వచ్చినాయి అందుబాటులోకి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళ వాటా ఆరు వందల ముప్పై టీఎంసీలు అయితే ఇంకా ఎక్కువ వాడుకుంది, ఇప్పటికీ ఆరు వందల యాభై పైన వాడుకున్నారు ఆంధ్రప్రదేశ్. మీ తెలంగాణ ముఖాలకి రెండు వందల యాభై కూడా వాడలేదు, ఇంకా మీవే ఉన్నాయి, ఇంకా అరవై ఆరు టీఎంసీలు వాడుకోండి అని చెప్తే కూడా నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద పంట పొలాలు ఎండబెట్టారు తప్ప నీళ్ళు మీ ముఖాలకి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.